వైసీపీ అధినేత జగన్ పార్లమెంటు ఎన్నికలపై ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అసెంబ్లీ స్థానాలతో పాటు పార్లమెంటు సీట్లు కూడా అధిక సంఖ్యలో గెలుపొందేలా ప్లాన్ చేస్తున్నారు. కేవలం అసెంబ్లీ స్థానాలపైనే కాకుండా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా కూడా ఆయన ప్రత్యేకంగా నివేదికలను తెప్పించుకొని గెలుపు గుర్రాలకే సీట్లు ఇచ్చేలా ప్రణాళికలను రూపొందిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన సరిపోదని, ఢిల్లీలో పట్టు సడలకుండా ఉండాలంటే పార్లమెంటు స్థానాలు కూడా అంతే ముఖ్యమని జగన్ భావిస్తున్నారు. అనేక కారణాలతో పార్లమెంటు స్థానాల్లోనూ అభ్యర్థులను మార్చేందుకు సిద్ధమవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవడం పార్టీకి తనకు ఎంత ముఖ్యమో పార్లమెంటు స్థానాలను కూడా అధిక స్థానాలను సంపాదించడం అంతే అవసరమన్న భావనలో ఉన్నారు. కేంద్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా పార్లమెంటు స్థానాలు ఎక్కువగా ఉంటే బిల్లుల ఆమోదానికి, అనేక అవసరాలకు తమపై ఆధారపడేలా ఉండాలన్నది జగన్ యోచన. అప్పుడే రాష్ట్రానికి అవసరమైన నిధులను తెచ్చుకోవటంలో గానీ, పెండింగ్ సమస్యలను పరిష్కరించుకోవడంలో కానీ తమకు కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని ఆయన భావిస్తున్నారు. అందుకే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఆయన సమీక్షలు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. తొలి రెండు జాబితాల్లో హిందూపురం, అనంతపురం పార్లమెంటు స్థానాలను మార్చారు. హిందూపురం ప్రస్తుత ఎంపీ గోరంట్ల మాధవ్ను తొలగించి ఆయన స్థానంలో శాంతమ్మను ఇన్ఛార్జిగా నియమించారు. అనంతపురం పార్లమెంటు సభ్యులు తలారి రంగయ్యను కళ్యాణదుర్గానికి పంపి మాజీ మంత్రి శంకరనారాయణను అనంతపురం పార్లమెంటు ఇన్ఛార్జిని చేశారు. కర్నూలు ఎంపీగా సంజీవ్ కుమార్ స్థానంలో మంత్రి గుమ్మనూరి జయరాంకు అవకాశం కల్పించారు. నెల్లూరు పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అభ్యర్థిత్వం ఖరారైంది. నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలను తప్పించి ఆయనను గుంటూరు పార్లమెంటుకు పంపాలని భావిస్తున్నారు. అదే సమయంలో నరసరావుపేట పార్లమెంటుకు నాగార్జున యాదవ్ పేరును పరిశీలిస్తున్నారు. విశాఖ పార్లమెంటు నియోజకవర్గానికి బొత్స ఝాన్సీ పేరు వినపడుతోంది. అలాగే విజయనగరం పార్లమెంటుకు బొత్స సత్యనారాయణ మేనల్లుడు చిన్న శ్రీను పేరును ఖరారు చేస్తున్నారని చెబుతున్నారు. కడప పార్లమెంటు సభ్యుడు అవినాష్ రెడ్డిని కూడా తప్పించే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆయన స్థానంలో మైనారిటీ వర్గానికి సీటు ఇవ్వాలన్న యోచనలో జగన్ ఉన్నట్టు చెబుతున్నారు. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్కు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించినందున ఆయన స్థానంలో మరొక బీసీకి ఇవ్వాలన్న యోచనలో ఉన్నారు. ఏలూరు పార్లమెంటు అభ్యర్థిని మార్చనున్నారు. అలాగే విశాఖ ఎంపీ సత్యనారాయణను అసెంబ్లీకి పోటీ చేయించాలన్న యోచనలో ఉన్నారు. కాకినాడ ఎంపీ వంగా గీతను పిఠాపురం ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు కాకినాడ పార్లమెంటుకు ముద్రగడ కుటుంబ సభ్యుల పేరు వినిపిస్తోంది. మొత్తం బెజవాడలోనే కాదు, ఢిల్లీలోనూ ఫ్యాన్ తిరిగేలా జగన్ తన నిర్ణయాలను తీసుకుంటున్నారు. మరి ఏ మేరకు ఫలితాలు వస్తాయన్నది చూడాలి. ఇకపోతే ఏపీలో అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ మరో ఎన్నికలు కూడా ముంచుకొస్తున్నాయి. అయితే ఇవి ప్రత్యక్ష ఎన్నికలు కావు, పరోక్ష ఎన్నికలే. రాజ్యసభకు జరిగే ద్వైవార్షిక ఎన్నికలను ఈ ఏడాది మార్చిలో నిర్వహించాల్సి ఉంది. ఇందులో రాష్ట్రం నుంచి 3 ఖాళీలు రాబోతున్నాయి. వీటిని భర్తీ చేసేందుకు ఎన్నికల సంఘం త్వరలో నోటిఫికేషన్ జారీ చేస్తోంది. వీటి కోసం ముగ్గురు అభ్యర్థుల్ని వైసీపీ అధినేత జగన్ ఎంపిక చేశారు. ఏపీ నుంచి ఈసారి సిట్టింగ్ రాజ్యసభ సభ్యులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కనకమేడల రవీంద్రకుమార్, సీఎం రమేష్ పదవీకాలం పూర్తి కాబోతోంది. దీంతో వీరి స్థానాల్లో మరో ముగ్గురు ఎంపీల్ని ఎన్నుకోవాల్సి ఉంది. అయితే నేరుగా ఎమ్మెల్యేల ద్వారానే జరిగే ఎన్నిక కాబట్టి ఈ 3 స్థానాల్ని వైసీపీ సునాయాసంగా గెలుచుకోవడం ఖాయం. కానీ రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జీల మార్పు తర్వాత జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఏదైనా జరగవచ్చనే అంచనాలు ఉన్నాయి. ఏపీలో ఈసారి ఖాళీ అవుతున్న 3 రాజ్యసభ సీట్ల కోసం వైసీపీ తరపున ముగ్గురు అభ్యర్థుల్ని సీఎం జగన్ దాదాపుగా ఖరారు చేశారు. వీరిలో వైసీపీ సీనియర్ నేతలు వైవి సుబ్బారెడ్డి, గొల్లా బాబూరావు, జంగాలపల్లి శ్రీనివాసుల్ని ఎంపిక చేసినట్టు తెలిసింది. వీరిలో వైవి సుబ్బారెడ్డి ఓసీ కాగా గొల్ల బాబూరావు ఎస్సీ, జంగాలపల్లి శ్రీనివాసులు బలిజ సామాజిక వర్గానికి చెందినవారు. దీంతో ఈసారి రాజ్యసభ అభ్యర్థుల ఎంపికలోనూ జగన్ సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే దీనిపై వైసీపీ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.